104, 108 ambulance services ను జీవీకే నుంచి తీసుకున్న అరబిందో భారీ దోపిడీకి పాల్పడిందన్నారు సర్వేపల్లి ఎమ్మెల్యే somireddy chandramohan reddy. జీవీకే సంస్థకు ఇస్తున్న డబ్బు కంటే డబుల్ చేసి దోపిడీకి పాల్పడినట్లు నిర్ధారణ అయిందన్నారు. ఒక 104 అంబులెన్స్ లోనే 175 కోట్ల అదనంగా వసూలు చేసినట్లు తేలిందన్నారు. గోల్డెన్ హవర్ పాటించడంతో అరవిందో విఫలమైందన్నారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన వారికి మరణశిక్ష పడాలని somireddy డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి, ఆరోగ్య శాఖ మంత్రి సీరియస్ యాక్షన్ తీసుకోవాలని తెలిపారు.
విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి మెయింటైన్ చేసిన ఈ సంస్థ విషయంలో ఏ శిక్ష వేయాలా, ఏ శిక్ష వేయాలంటే నేను మీ కకృతి కోసం ఒక ట్రస్ట్ పేరు పెట్టి, మేము దాతృత్వ సంస్థ అని పేరు పెట్టి ఆపదలో ఉన్న వాళ్ళ ప్రాణాలు సత్యం రామలింగరాజు గారు చేశారు. ఫస్ట్ ఎట్లా చేశాడు? ఒక బ్రాండ్ అంబులెన్స్ అంటే సత్యం రామలింగరాజు, ఆయన బ్యాక్గ్రౌండ్ ఏదైనా కానీ. ఆ తర్వాత జీవీకే సంస్థ కొత్త అయినా పాత అయినా నెలకు 1,30,000 చేసింది. నువ్వు వచ్చి 2,28,000, 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా. ఒక్కరు మరణానికి 302 కింద జైలు శిక్ష అంటే కొన్ని వేల మంది ప్రాణాలు పోయేదానికి కారకులైన ఆ సంస్థ యాజమాన్యానికి ఏ శిక్షలు విధించాలని అడుగుతుండా.